అందరికీ నమస్కారం. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచి టిప్స్ అండి. అంటే నిత్యం మనకు ఉపయోగపడేవన్నమాట. అవేంటో మీకు తెలియజేస్తాను. అందులో ఫస్ట్ వచ్చేసి మనము ఇలాంటి ఒక బౌల్ ఉందనుకోండి, దాంట్లో సగం వరకు వాటర్ పోసేసుకోవాలి. అంటే ఏదైనా ఆకుకూరలు, కొత్తిమీర కానీ గంగబాయిల కూర కానీ, అంటే రూట్స్ ఉన్న ఆకుకూరలు కొన్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేకుండా ఇలా ఆ నీళ్ళల్లో అంటే సగం వరకు ఉంచేసి ఇలా నీళ్ళల్లో పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని టేబుల్ మీద కానీ ఏదన్నా పెడితే గ్రీనరీగా అందంగా కనిపిస్తుంది, ప్లస్ ఫ్రెష్గా ఉంటుంది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా అలాగే రెండు మూడు రోజులు ఉంచవలసి వచ్చింది అనుకోండి, నీళ్లు మారుస్తూ ఉండాలి. అలా నీళ్లు మారుస్తూ ఉండడం వల్ల ఆకుకూర చాలా ఫ్రెష్గా ఉంటుందండి, చెడిపోదన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా ఒకసారి ఈ టిప్ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇప్పుడు సమ్మర్ కదండి, మట్టి పాత్రలు తీసుకుంటూ ఉంటుంటాం. అంటే వంటకు కూడా పాత్రలు తీసుకుంటాం కదా. తీసుకొని రాగానే మనం వెంటనే కడగొద్దండి, వాటర్ పెట్టి కడగకుండా, అంటే లీకేజ్ కాకుండా మనకు మంచిగా ఉండాలంటే ఇప్పుడు తీసుకొని రాగానే దీంట్లో బియ్యం కడిగిన బియ్యం కడుగుతాం కదండి, ఆ వాటర్ని మొత్తం ఫుల్గా పోసేసుకోవాలి. అంటే ఆ పాత్ర నిండా పోసేసుకొని అలా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచాలండి. అలా ఉంచడం వల్ల మనకి ఏదైనా లీకేజీలు ఉన్నా పోతుందని నాకు ఆ కుండలు తీసుకునేటప్పుడు, పాత్రలు తీసుకునేటప్పుడు అతనే చెప్పాడనమాట, షాప్ అతను. ఇలా చేయండి మంచిగా ఉంటుందని నేను అలానే చేశాను. అయితే తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత శుభ్రంగా కడిగేసుకొని మట్టి వాసన ఉండదు, ఏముండదండి, ఫ్రెష్గా అవుతుంది. వంటకు ఉపయోగించుకోవచ్చు, ప్రతి దానికి ఉపయోగించుకోవచ్చు అండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి బండల మీద మరకలు పడకుండా అండి. అయితే ఇది ఏంటంటే ఇప్పుడు మనకు బాక్సులు ఉంటుంటాయి కదండి, బాక్సులు పగిలిపోతూ ఉంటాయి. అయితే వాటికి ఉన్న క్యాప్స్ ఉంటాయి కదా, ఇవి వేస్ట్ కాకుండా ఇప్పుడు మనం దీపారాధనకి పూజా రూమ్లో మనం అగ్గిపుల్ల గీస్తుంటాం కదండి, దీపం వెలిగించాలంటే అగ్గిపుల్లలో అలా బండల మీద వేసామనుకోండి, టైల్స్ మీదనైనా దేని మీదనైనా వేసినప్పుడు మరకలు అవుతూ ఉంటాయి. అయితే మనం ఇలా ప్లేట్లో వేసామనుకోండి, చూడండి మరకలు, అదే బండల మీద వేస్తే అవుతాయి కదా, బండల మీద నీట్గా ఉంది చూడండి. అంటే అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి వేస్ట్ ప్లేట్ని స్టీల్ది కానీ ఏదైనా ఇత్తడిది కానీ ఆడ పెట్టేసుకోవాలండి. అలానే ప్లాస్టిక్ది పెట్టుకోవాకండి. అలా పెట్టేసుకొని దాంట్లో అగ్గిపుల్లలు వేసారనుకోండి, అక్కడ నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి గ్యాస్ స్టవ్ మీద మనకు టీ కానీ పాలు కానీ పెట్టేసి మనం అటు వెళ్ళగానే పొంగిపోతూ ఉంటుంటాయి. పొంగినప్పుడల్లా మనం గ్యాస్ స్టవ్ ఫ్లోర్ అంతా అది క్లీన్ చేయవలసి వస్తుంది, అది గ్రానైట్ మొత్తం. అదంతా చేయకుండా ఉండాలంటే మనము చిన్న పొయ్యి ఎక్కువ వాడతాం కదండి, దాని కింద ఒకటి, పెద్ద పొయ్యి కింద ఒకటి, ఒక పెద్దపాటి ప్లేట్స్ అనమాట. అది పొంగితే కింద పడే అంత ప్లేట్ పెట్టేసుకోవాలి మనం. పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఏదన్నా పొంగినా కూడా ఆ ప్లేట్లోనే పడుతుంది. ఆ ప్లేట్ ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇప్పుడు బాటిల్ డిస్పోజబుల్ బాటిల్స్ ఉంటాయి కదండి, అదంతా కట్ చేసిన తర్వాత ఈ పై భాగం అనమాట. అంటే మనం ఏదైనా స్టోర్, మనం కిరాణా షాప్ నుండి ఏవైనా పప్పులు ఉప్పులు తెచ్చినప్పుడు రకరకాల ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి ఎలా ప్యాక్ చేసుకోవచ్చో మీకు తెలియజేస్తాను. అయితే దాంట్లో ఒక భాగంగా ఈ క్యాప్స్ ఉంటాయి కదండి, దాన్ని ఇలా దాంట్లోకి దూర్చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒకసారి చూడండి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఒక కంటైనర్ మాదిరిగా అయింది చూసారా. ఇప్పుడు మనకు కొంచెం ఏదైనా కావాలన్నప్పుడు ఇలా క్యాప్ మాత్రమే ఓపెన్ చేసుకొని మనం ఇలా తీసేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనకు అది ఎక్స్ట్రా అయిందనుకోండి, అంటే యూజ్ చేసిన తర్వాత కొంచెం మిగిలిపోతుంది, మళ్ళీ రిటర్న్ ఇలా పోసేసుకొని మంచిగా సీల్ చేసేసుకోవచ్చు. అంటే అదంతా తీయవలసిన పని లేకుండా ఈజీగా ఉంది కదండి. ఇలా కంటైనర్ మాదిరిగా చేసుకోవచ్చు. ఇది ఒక విధానం ప్యాకెట్స్ని చేయడం. నెక్స్ట్ దీంట్లోనే ప్యాకెట్స్ని రెండో విధానం ఏంటంటే, ఇప్పుడు రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఇవి చీప్ అండ్ బెస్ట్లోనే వస్తుంటాయి. అయితే వాటిని కూడా మనం ఇలాంటి ప్యాకెట్స్కి మనం మనకు దానికి ఇలా వేసామనుకోండి, ఐదారు తిప్పులు తిప్పేసి దానికి పెట్టేసామనుకోండి, ఇలా కూడా ఉంటుంది. అంటే చిన్న చిన్న కొన్ని వాటికి అన్నిటికీ డబ్బాలలో పెట్టకుండా ఇలా అన్నీ ప్యాక్ చేసుకొని ఒకే దగ్గర కూడా పెట్టుకోవచ్చు కదండి. అయితే నెక్స్ట్ ఇలాంటి ప్యాకెట్స్ ఉంటాయి కదా, కొంచెం స్టిఫ్గా ఉండి ఇలాంటివి, ఇలాంటి వాటికి కొంచెమే నేను ఓపెన్ చేస్తానండి. ఇలా టైట్గా వేసేసుకొని సీల్ చేసిన ఇట్లా కిందికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా బ్యాండ్ వేసామనుకోండి, అది పురుగు పట్టదు, టైట్గా ఉండడం వల్ల మంచిగా ఉంటుంది. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. అది అలాగే మనకు టిప్ టాప్ ఇట్లా పిన్స్ ఉంటాయి కదండి, ఇవి ఎయిర్ పిన్స్. అయితే ఈ వీటిని కోటింగ్ పోయిన తర్వాత పడేయకుండా మనకు ఇప్పుడు ఇది రవ్వ ప్యాకెట్ అనమాట, జువ్వ రవ్వది, ఇది తెస్తాం కదా. అయితే కొంచెమే ఓపెన్ చేస్తాను దీనికి కూడా. అయితే దానిని ఇలా మనం ఫోల్డ్ చేసేసుకొని ఆ టిప్ టాప్ పిన్ పెట్టేసామనుకోండి, టైట్గా ఉంటుంది, ఎలాంటి పురుగులు పోవు, మంచిగా ఉంటుందండి. చూడండి, ఇలా పెట్టేసుకొని ట్రై చేయండి. ఈ టిప్ నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఇలా మనం ఒకే దగ్గర అన్ని రకాల ప్యాకెట్స్ని కూడా ఇలా రకరకాలుగా యూజ్ చేస్తూ పక్కన పెట్టుకోవచ్చండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.